ఫ్రెండ్స్, ఈరోజు మీకు మంచి ఫామ్ హౌస్ తెచ్చినానండి. ఈరోజు లొకేషన్ వచ్చేసి ఇది Sangareddy district, Zaheerabad division, Kohir mandal కిందికి వస్తుందండి. ల్యాండ్ వచ్చేసి ఇది మొత్తం స్కోర్ బిట్ ఉంటుంది. ఇది విలేజ్ వచ్చేసి పైడిగుమ్మాలు, పదిహేను ఎకరాలండి ల్యాండ్ వచ్చేసి. మొత్తం రెండు రెండు బోర్లు ఉంటాయి ఇందులో. మొత్తం పదిహేను ఎకరాల్లో మొత్తం ఫామ్ హౌస్ అండి. ఈ రకంగా మా మామిడి ఉంటాయి. ఈ రకంగా మొత్తం పదిహేను ఎకరాలు డెబ్బై ఐదు లక్షలు అంటారు. కూర్చుంటే నెగోషియబుల్ అయితే. డాట్ ఫార్మర్ దగ్గర ఉంది. రోడ్ ఫేస్ వచ్చేసి కూడా బాగుందండి. థర్టీ త్రీ ఫీట్ నక్షపాటకు ఫస్ట్ బిట్ హైవే నుండి పదిహేను కిలోమీటర్ అవుతుంది.
ఇది బాంబు ఉన్నది.
హైదరాబాద్ ఓవర్ నుండి నైంటీ ఫైవ్ కిలోమీటర్స్ అవుతుంది. మంచి మంచి లొకేషన్ ఇది. మొత్తం పెద్ద చెట్టు ఇది. ప్రతి ఒక్క చెట్టు కాయలు ఉన్నాయండి. ఈ రకంగా మొత్తం చెట్లు కూడా బాగున్నాయి. మొత్తం ఈ రకంగా ఉంటాయి చూడండి మామిడికాయలు మొత్తం.
మామిడి మొత్తం
ఇది పదిహేను ఎకరాలు ఎకరాలకు మొత్తం మామిడికాయలండి.
ఉన్నది కదా, పది
మొత్తం పదిహేను ఎకరాలకు కూడా మొత్తం ఈ రకంగా ఉంటాయి కాయలు వచ్చేసి ఇట్లా.
కాయలండి.
ఇది seventy five lakhs per acre అంటారు. కూర్చుంటే లైట్ నెగోషియబుల్ అవుతుంది. లైట్ టైటిల్ అండి.
ఈ డాట్ ఫార్మర్
చౌపన్, పచ్పన్, కాసరా, ఆర్వార్, పానీ. మొత్తం లొకేషన్ వచ్చేసి ఇది మొత్తం ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. ఇది ప్యూర్ రెడ్ సాయిల్.
సాయిల్ వచ్చేసి
ప్రతి ఒక్క చెట్టు కూడా ఈ రకంగా కాయలు ఉన్నాయి చూడండి.
వాటర్ కూడా
మొత్తం రెండు బోర్లు ఉన్నాయి. ఫైవ్ ఫైవ్ ఇంచెస్ వాటర్ ఉన్నాయి. మంచిగా మంది ఇట్లా ల్యాండ్ తీసుకొని ఫామ్ హౌస్ చేసుకున్న అంటారు.
చాలా ఉందండి. ఎందుకంటే
ఇది ఫామ్ హౌస్ చేసిందే ల్యాండ్ ఉన్నది కాబట్టి బాగా సూటబుల్ ల్యాండ్ అండి. సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ మాత్రమే పర్ ఎకర్ అంటారు. కూర్చుంటే లైట్ నెగోషియబుల్ అవుతుంది. ఎందుకంటే పదిహేను ఎకరాలు మొత్తం స్కోర్ బిట్ ఉంది.
ఓకేనా ఫ్రెండ్స్?
మొత్తం ఇదే రకంగా రకరకాలు ఉన్నాయండి. ఇంకొకటి ఇక్కడ వేరే రకాలు ఉన్నాయి. ఇవి చూపిస్తా వేరే.
ఇందాక చూపించిన కాయలు చూడండి.
ఈ ఈ ఇవి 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 వేరే. ఈ కాయలు కూడా వెరైటీ వెరైటీ ప్రతి ఒక్క వెరైటీ కాయలు ఉన్నాయి. ప్రతి ఒక్క వెరైటీ వెరైటీ చెట్లు ఉన్నాయి. ప్రతి ఒక్క వెరైటీ వెరైటీ కాయలు ఉన్నాయి. ఏ వెరైటీ ఉన్నాయి కదా, ఆ వెరైటీ కూడా ఈ సైజు ఉన్నాయి మొత్తం ఈ రకంగా ఉంటాయి.
మంచిగా.
చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నంబర్ కాల్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?